Hello Vestigians, welcome back. చాలా మంది హౌస్ వైఫ్స్, లేడీస్ ఇంటి దగ్గర కూర్చొని ఏమి తోచక ఏదైనా పని చేయాలని పార్ట్ టైం వర్క్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది లేడీస్ అయితే వాళ్ళు చేస్తున్న జాబ్ వల్ల వచ్చే ఇన్కమ్ సరిపోక ప్యాసివ్ ఇన్కమ్ లేదా ఏదైనా సైడ్ ఇన్కమ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా, అసలు ఇన్వెస్ట్మెంటే లేకుండా మీకు నచ్చిన టైంలో మీరు పనిచేసే అవకాశంతో మీకు కావాల్సినంత డబ్బు సంపాదించే అవకాశం ఒకే ఒక్క అవకాశం, అదే వెస్టీజ్ మార్కెటింగ్. వెస్టీజ్ బిజినెస్ ఒక నెట్వర్క్ మార్కెటింగ్. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఆడవాళ్లకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్ లో చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మనం నచ్చినట్టుగా, మనకు నచ్చినట్టుగా మనం బిజినెస్ చేసుకోవచ్చు. సో నెట్వర్క్ మార్కెటింగ్ ఆడవాళ్లకు ఎందుకు బెస్ట్ అని 10 పాయింట్లతో తెలుసుకుందాం. ఫస్ట్ the flexible schedule. మీకు నచ్చినప్పుడు, మీకు నచ్చిన రోజు, మీకు నచ్చినంత సమయం, ఎంత టైం కావాలంటే అంత టైం దీనిలో కేటాయించవచ్చు. మీకు కావాలన్నప్పుడు హాలిడే తీసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళినట్టు 9 to 5 job కాదు ఇది. మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే, మీకు ఏ రోజు ఫ్రీ టైం ఉంటే, మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలనుకున్నా అలా మీరు చేసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. No startup cost. ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ చేయాలన్నా దానిపై మీరు ఏదైనా బిజినెస్ చేయాలంటే దానిపై మీరు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. చాలా మంది లేడీస్ అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతారు. అలాంటి వారికి జీరో ఇన్వెస్ట్మెంట్ తో ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసే బిజినెస్ ఇది. Third point, empowerment or skill development. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు చాలా స్కిల్స్ నేర్చుకుంటారు. మీరు మీ టీమ్ ని డెవలప్ చేసుకుంటూ మీరు ఒక లీడర్ గా తయారవుతారు. దీనివల్ల మీకు లీడర్షిప్ స్కిల్స్ పెరుగుతాయి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు ప్లాన్ గురించి, బిజినెస్ గురించి చెప్పాల్సి ఉంటుంది. దాని వలన మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అలాగే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో ఉండే స్కిల్స్ వల్ల మీకు సాఫ్ట్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. దీని వలన మీరు ఏదైనా జాబ్ చేయాలనుకున్నా, ఏదైనా కొత్త జాబ్ లో జాయిన్ అవ్వాలనుకున్నా మీకు ఈ స్కిల్స్ చాలా యూజ్ అవుతాయి. మీకు రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, ఎంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ పెరుగుతాయి. తర్వాత మీరు మీ సొంతంగా ఏదైనా స్టార్ట్అప్ పెట్టాలనుకున్నా కూడా మీకు కావాల్సినంత నాలెడ్జ్ ఈ బిజినెస్ లో దొరుకుతుంది. Fourth point, leverages existing relationships. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు చాలా మందితో మీరు రిలేషన్షిప్స్ పెంచుకుంటారు. తెలియని వాళ్ళని కూడా పరిచయం చేసుకుంటారు, అందరితో మాట్లాడతారు. దీని వలన మీ సోషల్ నెట్వర్క్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. నెట్వర్క్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే మీ ఇన్కమ్ కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంటుంది. అంటే మీ టీమ్ లో ఉన్న వాళ్ళు, మీరు కలుస్తున్న వాళ్ళు, వీళ్ళ వలన మీకు లైఫ్ లో ఎప్పుడైనా యూజ్ ఉంటుంది. దీని వలన మీకు చాలా పర్సనల్ బెనిఫిట్స్ కూడా జరుగుతాయి. సో మీ రిలేషన్షిప్స్ చాలా మెరుగుపడతాయి. అలాగే మీకు కనెక్షన్స్, నెట్వర్క్ ఏర్పడుతుంది. ఐదవ పాయింట్, రిమోట్ వర్క్ ఆపర్చునిటీస్. ఇప్పుడు ఏదైనా జాబ్ చేయాలంటే ఖచ్చితంగా మీరు ఆఫీస్ కి వెళ్లి పని చేయాల్సి ఉంటుంది. కొంతమంది అయితే వేరే డిస్టిక్ లో, వేరే స్టేట్ లో ఉంటే అక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వాల్సి ఉంటుంది. చాలా కష్టాలు ఫేస్ చేస్తారు. కానీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు ఇప్పుడు కూర్చున్న చోట నుంచే మీరు పని చేయొచ్చు. మీరు ఏ లొకేషన్ లో ఉన్నా కూడా మీరు అక్కడి నుంచే పని చేయొచ్చు. అలాంటి ఫీజిబిలిటీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో ఉంటుంది. ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళు ఇంట్లో కూర్చొని చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మీరు సోషల్ మీడియా లేదా అదర్ డిజిటల్ లేదా వేరే డిజిటల్ ప్లాట్ఫామ్స్ తో మీరు అందరితో కనెక్ట్ అవుతూ ఇంట్లో నుంచే పనిచేసే అవకాశం ఉంటుంది. Supportive community. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీ కమ్యూనిటీ అనేది చాలా బెస్ట్ కమ్యూనిటీ మీకు దొరుకుతుంది. ఆ కమ్యూనిటీలో మీకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా పరిచయం అవుతారు. వారి నుంచి మీరు చాలా నేర్చుకుంటారు. వారిని మీరు మీ మెంటర్స్ గా తీసుకోవచ్చు. వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్లయితే మీరు వారి స్టూడెంట్ల అన్ని నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎలా అయితే మీ జాబ్ లో మీ మేనేజర్స్, ఓనర్స్ ఎలా ఉంటారో ఇందులో కూడా అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు మీకు పరిచయం అవుతారు. ఎల్లప్పుడూ మీకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మీకు సపోర్ట్ ఉంటుంది. Seventh point, income potential. 9 to 5 job చేస్తే మీకు ఫిక్స్డ్ అమౌంట్ ఆఫ్ శాలరీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నెలకి 30,000 అంటే ఖచ్చితంగా నెలకి 30,000 వస్తాయి, అంతకంటే ఎక్కువగా రాదు. మీరు ఎంత పని చేసినా అంతే అమౌంట్ వస్తుంది. కానీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు ఎంత పని చేస్తే అంత ఇన్కమ్ మీకు వస్తుంది. మీరు ఎంత కావాలనుకుంటే అంత సంపాదించే అవకాశం మీకు ఉంటుంది. Eighth point, personal growth and confidence. Network marketing లో మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకుంటారు. మీరు చాలా ఎక్స్ప్లోర్ చేస్తారు, అన్ని తెలుసుకుంటారు. పర్సనల్ గా మీరు గ్రో అవుతారు. మీ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. మీ బిహేవియర్, మీ మాటలు, మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్ని మారిపోతాయి. మీరు ప్రొఫెషనల్ గా తయారవుతారు. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎవరితోనైనా మాట్లాడగలిగేలా మీరు తయారవుతారు. ఫేస్ టు ఫేస్ చూస్తూ కమ్యూనికేషన్ చేయగలుగుతారు. దీని వలన మీరు లైఫ్ లో చాలా పెద్ద పెద్ద స్థాయికి ఎదుగుతారు. Ninth point, align with natural strengths. చాలా మంది విమెన్ వారికి మాట్లాడడం బాగా వస్తుంది. ఇంట్లో పనులన్నీ చాలా ఈజీగా మేనేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి నెట్వర్క్ మార్కెటింగ్ లో వారి జర్నీ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక ఇల్లునే మేనేజ్ చేయగలిగారు. ఇక్కడ మీ సంపాదనని మీరు మేనేజ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఎలా అయితే మీరు ఇంట్లో నలుగురు ఐదుగురిని మేనేజ్ చేస్తారో, ఇక్కడ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో కూడా మీ టీమ్ ని మీరు మేనేజ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. Last point, opportunities to promote products they believe in. Network marketing companies లో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. For example wellness products, beauty, life style, health, agriculture, automotive, ఇలా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇందులో మీకు నచ్చిన ప్రొడక్ట్, మీకు కాన్ఫిడెన్స్ ఉన్న ప్రొడక్ట్ లేదా మీకు మంచి రిజల్ట్ అనిపించిన ప్రొడక్ట్ గురించి మీరు వేరే వారికి చెప్పి మీ బిజినెస్ ని గ్రో చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా సతమతం అయ్యే బదులు మీకు కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ ని సెలెక్ట్ చేసుకుని వాటితోనే మీ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి 10 బెస్ట్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి నెట్వర్క్ మార్కెటింగ్ ఆడవారికి చాలా బెస్ట్ ఆపర్చునిటీ. ఇందులో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది, టైం ఫ్రీడమ్ వస్తుంది. మీకు నచ్చినంత డబ్బు మీరు సంపాదించుకోవచ్చు, మీకు నచ్చినంత డబ్బుని మీరు ఖర్చు పెట్టవచ్చు. ఏది కొనాలన్నా ఏది చేయాలన్నా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉండదు. ఫైనాన్షియల్ గానే కాదు, మీ పర్సనల్ గా కూడా మీరు స్కిల్స్ ని డెవలప్ చేసుకుంటారు. మీరు ఓవరాల్ గా మంచి పర్సనాలిటీగా డెవలప్ అవుతారు. సో మంచి నెట్వర్క్ మార్కెటింగ్ ని సెలెక్ట్ చేసుకునే వాళ్ళు చాలా మంచి లీడర్స్ అవుతారు, చాలా మంచి ఇన్కమ్ ని సంపాదిస్తారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేస్తేనే మేము కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒకసారి ఛానల్ ని ఓపెన్ చేయండి. Thank you for watching.